అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక ముసలి సింహం మృగరాజుగా చలామణి అవుతూ ఉంది. మేక, ఎలుగు, లేడి, దుప్పి, జింక, కోతి, కుందేలు వంటి చిన్న చిన్న జంతువుల్ని పట్టి ఇష్టం వచ్చినట్టు చంపి ప్రతిరోజు తినేస్తూ ఉంది. ఒకరోజు ఈ చిన్న జంతువులన్నీ ఒక మహాసభ జరిపి, సింహం బాధ చాలా ఎక్కువగా ఉంది, దానిని తప్పించుకునే మార్గం ఆలోచించాలి అనుకున్నాయి. ఆ మాటలు విన్న ఎలుగుబంటి,
అందరం కలిసి ఒకేసారి మీద పడి చంపేద్దామా?
అని అంది. అది జరిగే పని కాదు, ఆ పని మనం చేయలేము అని అరిచాయి మిగతా జంతువులు. ఈ లోపున నక్క,
మనం మృగరాజుతో ఒక సంధి చేసుకుందాం
అని సలహా ఇచ్చింది.
ఏమని ఒప్పందం చేసుకుందాము
అని జింక అడిగింది. అప్పుడు నక్క ఉత్సాహంగా ఇలా అంది.
అది మనల్ని రోజుకు ఎన్నో ఎన్నో జంతువుల్ని చంపే బదులు రోజుకు మనలో ఒకరిని సింహానికి ఆహారంగా పంపుదాం. ఎలా ఉంది నా సలహా?
అంది.
శభాష్, చాలా బాగుంది.
శభాష్, చాలా బాగుంది అన్నాయి అన్నీ. ఈ విషయం మృగరాజు సింహానికి చెప్పగానే తను వేటాడే శ్రమ లేకుండానే ఆహారం దానంతటా అదే తన వద్దకు వస్తుందని భావించి అంగీకారం తెలిపింది. అలా ప్రతిరోజు ఒకరోజు జింక, రెండో రోజు మేక, మూడో రోజు కోతి, నాలుగో రోజు ఆవు, ఐదో రోజు గొర్రె ఆహారంగా వెళ్ళసాగాయి. ఇలా మృగరాజుకు వేటాడనవసరం లేకుండానే రోజులు గడిచిపోతున్నాయి. ఒక రోజున సింహానికి ఆహారంగా వెళ్లే వంతు కుందేలు మీద పడింది. కుందేలు తెలివితేటల్లో దిట్ట. మంచి ఉపాయంతో అనుకున్న సమయానికి మృగరాజు దగ్గరకు వెళ్లకుండా కావాలని ఆలస్యం చేసింది. సింహానికి ఆకలి ఎక్కువై ఆగ్రహావేశంలో ఉంది.
ఇంతలో కుందేలు రానే వచ్చింది. దానిమీద కోపంతో
ఓయ్ కుందేలా, ఎందుకింత ఆలస్యమైంది
అని గర్జించింది. దానికి సమాధానంగా
నాతో మరొక జంతువును కూడా పంపారు. అయితే దాన్ని దారిలో ఒక సింహం అడ్డం వచ్చి చంపి తినేసింది. నేను తప్పించుకుని మీ వద్దకు వచ్చాను
అని అబద్ధం చెప్పింది కుందేలు. సింహం కోపంతో పెద్దగా గర్జిస్తూ
ఏంటి, నేను కాకుండా ఈ అడవిలో ఇంకొక సింహం ఉందా? దాన్ని నాకు చూపించు.
అని అరిచింది కోపంగా.
రండి మహాప్రభు,
అని చెప్పి సింహాన్ని ఒక దిగుడు బావి దగ్గరకు తీసుకుని వెళ్ళి,
చూడండి లోపల ఉంది.
అన్నది కుందేలు. అది మిట్ట మధ్యాహ్నం కావడం వలన దాని ప్రతిబింబం నీళ్లలో చూసి అది మరొక సింహం అని తలచి దాన్ని చంపడానికి ఆ బావిలోకి దూకి చచ్చిపోయింది. అలా కుందేలు చిన్నదైనా తన తెలివితేటలతో పెద్ద సింహాన్నే మట్టుపెట్టింది. అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలోని నీతేంటి? ఉపాయంతో ఎంత పెద్ద అపాయాన్నైనా తప్పించుకోవచ్చు.